Nagaraju, SFI Telangana రాష్ట్ర కార్యదర్శి. SFI Telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 27వ తేదీ నాడు, ఈ నెల 27వ తేదీ నాడు హలో విద్యార్థి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని SFI విద్యార్థి మహాగర్జన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇందిరా పార్క్లో ఈ నెల 27వ తేదీ నాడు నిర్వహించే ధర్నా ఎందుకు SFI ఈ కార్యక్రమాన్ని తలపెట్టింది? కాంగ్రెస్ ప్రభుత్వం గత 8 నెలల క్రితం అధికారంలోకి వచ్చింది. వాళ్ళు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు విద్యారంగం సరిగా లేదని, విద్యారంగాన్ని పూర్తిగా గాలికి వదిలేశారని విమర్శించి ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే విద్యారంగాన్ని సమూలంగా మారుస్తామని అనేక హామీలు ఇచ్చారు. వచ్చిన మొదటి సంవత్సరమే విద్యారంగానికి 15% విద్యలో బడ్జెట్ కేటాయిస్తామని చెప్పారు. కానీ ఆ హామీని అమలు చేయకుండానే కేవలం 7% నిధులు కేటాయించిన పరిస్థితి ఈ రాష్ట్రంలో మనం చూసాం. అలాగే ఒక పక్క ప్రభుత్వ యూనివర్సిటీల్లో బీసీల పదవికాలం ముగిసి ఇప్పటికీ సుమారు 4.5-5 నెలలు అవుతా ఉంది. ఇప్పటి వరకు బీసీలని నియమించిన పరిస్థితి లేదు. కాలయాపన చేస్తూ ఉన్నారు. ఈ నెల ఆ నెల అంటూ తేదీలు ప్రకటిస్తున్నాడు స్వయంగా ముఖ్యమంత్రి. అలాగే విద్యా కమిషన్ నియమించారు. విద్యారంగం గురించి సమీక్ష చేసి విద్యారంగ సమస్యలు పరిష్కరించడానికి విద్యాశాఖ మంత్రిని నియమించకుండా వాళ్ళు విద్యా కమిషన్ నియమించి విద్యా కమిషన్ ఏం చేయాలో మొత్తం జీవోలో సవివరంగా పేర్కొన్నారు. కానీ విద్యాశాఖ మంత్రి లేకుండా విద్యా కమిషన్ ఎలాంటి మార్పులు తీసుకుంటుంది, ఎలాంటి అధికారాలు ఉన్నాయి, విద్యాశాఖ మంత్రి చేయలేని పనిని విద్యా కమిషన్ చేస్తుంది అనేది ఈ రాష్ట్రంలో ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే సుమారు 8,000 కోట్లకు పైగా పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ గత 6.5 ఏళ్లగా పేద విద్యార్థులకి, ప్రధానంగా బలహీన వర్గాల విద్యార్థులకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకి ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. ఈరోజు అన్ని రకాల ప్రవేశ పరీక్షలు జరిగి కౌన్సిలింగ్కి వెళ్తూ ఉన్నారు. రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ రాదని విద్యార్థులు ఆందోళనకు గురవుతూ ఉన్నారు. కాబట్టి ఇది కూడా విడుదల చేయాలని ప్రధానమైన డిమాండ్లో ఉంది. రెండోది, బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన విద్యా విధానాన్ని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాలనే కుట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. విద్యని వ్యాపారమయమైంది, కార్పొరేటీకరణ అయింది, ఇప్పటికే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉంది, లక్షల రూపాయల ఫీజుల దోపిడీ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం విద్యారంగాన్ని బలోపేతం చేయాల్సింది పోయి విద్యారంగంలో మేము ఎన్ఈపిని అమలు చేసే చర్యలు తీసుకుంటామని మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే కొన్ని ప్రతిపాదనలు చేసింది. ఇంటర్మీడియట్ని ఎత్తేస్తామని ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకోబోతా ఉన్నారు. అలాగే నూతన విద్యా విధానం ఏదైతే చెప్పిందో ఫౌండేషన్ దశ, అలాగే ఇంకొక రూపంలో దీన్ని అమలు చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 3,400 ప్రభుత్వ పాఠశాలల్ని విలీనం పేరుతో మూసేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక 1,800 పాఠశాలలు ఇప్పటికే మూసివేశారు. అందుకే భారత విద్యార్థి ఫెడరేషన్ SFI Telangana రాష్ట్రంలో ఉన్న ఈ సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉంది. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి మెస్సు కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని కోరుతా ఉంది. ఈ సమస్యల పరిష్కారం కోసం SFI 27వ తేదీ నాడు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఎప్పటికైనా ప్రభుత్వం దిగిరావాలి, ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కారం చేయాలి. ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏదైతే విద్యార్థుల తరపున SFI చేస్తుందో ఆ డిమాండ్ల పరిష్కారం కోసం ముందుకొచ్చి ప్రభుత్వం చేయకపోతే రేపు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా SFI బలమైన విద్యార్థి పోరాటాలు నిర్వహిస్తుందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ 27వ తేదీ నాడు వేలాది మంది విద్యార్థులు ఈ ధర్నా కార్యక్రమానికి హాజరు కావాలని SFI కోరుతా ఉంది.